Teenmar మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. పార్టీ లైన్ క్రాస్ చేసి కులగణన సర్వే నివేదికకు నిప్పు పెట్టడంతో సస్పెండ్ చేసింది. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరణ కోరుతూ క్రమశిక్షణ కమిటీ నోటీసులు ఇచ్చింది. మల్లన్న వివరణ ఇచ్చేందుకు విముఖత చూపించారు. దీంతో వేటు వేస్తూ పార్టీ క్రమశిక్షణ కమిటీ నిర్ణయం తీసుకుంది. కొంతకాలంగా సొంత పార్టీపైనే విమర్శలు గుప్పిస్తున్న తీన్మార్ మల్లన్న హనుమకొండలో జరిగిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి చివరి ఓసీ ముఖ్యమంత్రి అని మాట్లాడారు. ప్రభుత్వం నిర్వహించిన బీసీ కులగణనపైన హాట్ కామెంట్స్ చేశారు. బీసీ కులగణన తప్పుల తడక అని, బీసీలకు అన్యాయం జరుగుతోందని ఆయన ఆరోపించారు. ఈ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరిగే సూచనలు లేవన్నారు. సర్వే నివేదిక ప్రతులను తగులబెట్టడంతో ఆయనపై కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ చర్యలకు ఉపక్రమించింది. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్పై T P C C chief Mahesh Goud react అయ్యారు. ఇది ఏఐసీసీ నిర్ణయమని అన్నారు. రాహుల్ గాంధీ ఆదేశాలతోనే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశామని చెప్పారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే వారికి ఇదొక హెచ్చరిక లాంటిదని వ్యాఖ్యానించారు. భవిష్యత్తులో పార్టీ లైన్ దాటితే ఎవరిపైనైనా చర్యలు తప్పవని, పార్టీ లైన్ దాటితే కులాలు మతాలు అనే తేడా ఉండదని మహేష్ వార్నింగ్ ఇచ్చారు. తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. పార్టీ లైన్ క్రాస్ చేసి కులగణన సర్వే నివేదికకు నిప్పు పెట్టడంతో సస్పెండ్ చేసింది. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరణ కోరుతూ క్రమశిక్షణ కమిటీ నోటీసులు ఇచ్చింది. మల్లన్న వివరణ ఇచ్చేందుకు విముఖత చూపించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి కాసేపటి క్రితమే ఉత్తర్వులు జారీ చేశారు. గత కొంతకాలంగా మల్లన్న ఆ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని టీపీసీసీకి ఫిర్యాదులు అందాయి. వరంగల్ లో జరిగిన సభలో సీఎంపై చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఆ తర్వాత కుల గణనకు సంబంధించిన ప్రతులను తగలబెట్టడం, వీటన్నిటికి సంబంధించి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీకి కొంతమంది కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులకు సంబంధించి క్రమశిక్షణ కమిటీ ఫిబ్రవరి రెండవ తేదీన షోకాజ్ నోటీసులు ఇచ్చింది. పన్నెండవ తేదీలోపు వాటికి సంబంధించి వివరణ ఇవ్వాలి అని చెప్పేసి ఆ షోకాజ్ నోటీసులో స్పష్టంగా పేర్కొన్నారు. కానీ క్రమశిక్షణ కమిటీ ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులను తీన్మార్ మల్లన్న పెడచెవిన పెట్టారు. అసలు వాటిని పట్టించుకోలేదు, ఆ ఎటువంటి వివరణ ఉండకుండా ఉండిపోయారు. ఈ క్రమంలోనే క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. అసలు ఇంతకాలం కూడా తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది తీసుకోలేదు అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో చర్చ జరిగింది. కానీ రెండు రోజుల క్రితమే మనం చూసాం, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ వచ్చారు. ఆమె వచ్చాక నిన్న గాంధీ భవన్ లో పార్టీ నేతలతో కూడా సమావేశమయ్యారు. పార్టీ నేతలకు క్లియర్ కట్ గా ఆమె ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. పార్టీ కోసం పనిచేసే వాళ్ళని ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, ప్రజల కోసం పనిచేయాలి, కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పనిచేస్తుంది. ఆ మెయిన్ ప్రిన్సిపల్ ని అందరూ గుర్తుపెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. ఎవరైనా పార్టీ లైన్ దాటితే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అని చెప్పేసి ఆమె కూడా స్పష్టం చేసింది. ఆ మేరకే ఈ రోజు క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ కాంగ్రెస్ లో మీనాక్షి నటరాజన్ ఎఫెక్ట్ పడింది. మొట్టమొదటి వికెట్ గా ఆ చింతపండు నవీన్ పై వేటు వేశారు. ఇంకా ఎవరైనా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అని చెప్పేసి కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. ఎవరు కూడా ఆ పార్టీ నిబంధనలకు లోబడి పనిచేయాలి. ఏదైనా పార్టీలో ఇబ్బందులు ఉంటే మాత్రం ఖచ్చితంగా తన దృష్టికి కావచ్చు, లేకపోతే ఏ ఇటు ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకువెళ్ళొచ్చు. అంతేకాని బాహాటంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అనేందుకే ఆ ప్రస్తుతానికి తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకున్నారని చెప్పుకోవాలి. ఎవరిని ఏనా అంటే పార్టీలో ఎంత పెద్ద నేతనైనా ఉపేక్షించే పార్టీ నియమ నిబంధనలకు లోబడే వాళ్ళు కామెంట్స్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికే ప్రకటించారు కూడా. ఇక ఆ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్రంలో కులగణనను చేపట్టింది. ఆ కులగణనకు సంబంధించి ఆ Teenmar Mallanna వ్యతిరేకంగా సభల్లో ఏర్పాటు చేయడమే కాకుండా ఆ సభల్లో పాల్గొనడం, అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే కులగణన చేసిందో ఆ ప్రతులను కూడా కొన్ని చోట్ల చించేశారు. అసలు పూర్తిగా ఈ సమాచారం అంతా రాంగ్, రాష్ట్రంలో బీసీ జనాభాను తగ్గించి చూపించారు. దీనంతటికి మాజీ మంత్రి జానారెడ్డి కారణం, ఆయన డైరెక్షన్ లోనే బీసీ కులగణన జరిగింది, ఆ మేరకే రిపోర్ట్ తయారు చేశారు. ఇట్లా రకరకాలుగా కామెంట్ చేశారు. అంతేకాకుండా సీఎం పై కూడా ఆయన చాలా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఒక సీఎం అనే కాకుండా మిగతా మంత్రులకు సంబంధించి కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ టీపీసీసీకి ఆయన కామెంట్స్ పై ఫిర్యాదు చేశారు. ఆ మేరకే టీపీసీసీ ఆయనకు షోకాజ్ ఇచ్చింది. ఆ షోకాజ్లను మల్లన్న ఏమాత్రం కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి చెప్పుకోవాలి. అంతేకాకుండా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కాకుండా బీఎస్పీ అభ్యర్థి బీసీ నినాదంతో ఆయన వెళ్ళి ఆ బి బీఎస్పీ అభ్యర్థికి ఓటేయాలని చెప్పేసి కూడా ప్రచారం చేశారు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకునే క్రమశిక్షణ కమిటీ ఆయనపై వేటు వేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇది ఒక హెచ్చరిక లాంటిది అని చెప్పేసి టీపీసీసీ చీఫ్ కూడా చెప్తున్నారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరు ఆ పాల్పడినప్పటికీ టీపీసీసీ ఉపేక్షిస్తూ చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి ఆ చెప్తున్నారు. ఇక రానున్న రోజుల్లో ఎవరు టీపీసీసీకి చెప్పుకోవడానికి సమ వింటాము ఏమైనా సమస్యలు ఉంటాయి, అంతేకాని ఇట్లా బాహాటంగా పార్టీపై కావచ్చు ప్రభుత్వంపై ఎవరు విమర్శలు చేసినా సహించేది లేదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇక ఆ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ కూడా తన మార్క్ చూపించిందనే చెప్పుకోవాలి. ఇంతకాలం అసలు తీన్మార్ మల్లన్నపై కాంగ్రెస్ అసలు చర్యలు తీసుకుంటుందా, ఆ ఎలా తీసుకుంటే ఆయన్ని అసలు ఎప్పుడో సస్పెండ్ చేయాల్సి ఉండే, ఎందుకనంటే ఇప్పుడు ఆయన చాలా కామెంట్స్ చేశారు కాబట్టి ఆయన ఎప్పుడో సస్పెండ్ చేయాల్సి ఉంది. వాటన్నిటికి సంబంధించి రికార్డులను కూడా పిసిసికి ఇచ్చారు. కానీ ఆ కొత్త ఏఐసిసి వచ్చిన తర్వాత ఆమె గాంధీ భవన్ లో నిన్న సమావేశమైంది. ఆ సమావేశం ముగిసి ఇరవై నాలుగు గంటలు కాలేదు, ఆ లోపే తీన్మార్ మల్లన్నపై వేటు వేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు మురళి.
రైట్, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూస్తుంది అంటే లిస్టులో ఇంకా మరికొంతమంది ఉన్నారు అనేటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. నవీన్ది మొదటి వికెట్ అయి ఉండొచ్చు, కానీ తన మార్కు ఇన్ఛార్జ్గా త తను వ్యవహరించబోతోంది నటరాజన్ అనేటువంటి కొన్ని కామెంట్స్. కాంగ్రెస్ పార్టీ నేతలు ఏం చెప్తున్నారు దీని మీద?
ఎస్, వాస్తవానికి మీనాక్షి నటరాజన్ గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు భిన్నంగా ఉన్నారు. ఆమె ఆ టోటల్ గా ఆమె బయోగ్రఫీ చూసినప్పటికీ కూడా ఆమె ఎన్ఎస్సిఐ అదేవిధంగా యూత్ కాంగ్రెస్ లో పార్టీ కోసం పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. ప్రస్తుతం ఆ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రానికి, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమెపై ఎంతో నమ్మకం ఉంటే తప్ప ఏఐసిసి ఆమెను ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు. సో ఆమె నిన్న రావడాన్ని బట్టి చూస్తుంటే కూడా కాంగ్రెస్ నేతల్లో ఒక రకమైనటువంటి ఆ ఫీలింగ్ ఉంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఆమె నిన్న చాలా సాదాసీదాగా రైలుకి రైల్వే స్టేషన్ లో దిగారు. ఆ తర్వాత గెస్ట్ హౌస్ కి వెళ్ళి ఆ తను ఇక్కడికి రావడం, ఎటువంటి హంగు ఆర్భాటాలు ఫ్లెక్సీలు ఇవన్నీ ఏవీ లేకుండా ఆ తను చాలా సింపుల్ గా నిన్న సమావేశానికి వచ్చారు. రావడం ఆ సమావేశంలో కూడా ఆమె అందరికీ ఏదైనా సమస్యలు ఉంటే తనతో మాట్లాడవచ్చు, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పడం, ఆమె ఖచ్చితంగా పార్టీ కోసమే పనిచేయాలి, ఎవరైనా ఏదైనా విషయం చెప్పదలుచుకున్నా తనతో మాట్లాడవచ్చు, పార్టీ వ్యతిరేక కళా కార్యకలాపాలకు పాల్పడితే మాత్రం సహించేది లేదు అన్నట్టుగానే ఆమె సున్నితంగా చెప్పింది. ఇక టీపీసీసీ కూడా కొంత కఠినంగానే వ్యవహరించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఎవరైనా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా క్రమశిక్షణ కమిటీ తక్షణమే చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మురళి.
ఎస్, రేవంత్ రెడ్డి చివరి ఓసీ ముఖ్యమంత్రి అనేటువంటి కామెంట్స్ వెనుక కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం కావాలనే నవీన్ తోటి ఇటువంటి కామెంట్స్ చేయించిందని గతంలో కూడా రూమర్స్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వెనుక ఇంకొక వర్గం ఉంది అనేటువంటి ఈ మాట, ఈ వర్గ కుమ్ములాటలకు కూడా నటరాజన్ ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఛాన్సెస్ ఉంటాయంటారా? అలా చూడొచ్చు అంటారా?
కాంగ్రెస్ పార్టీలో కుబులాటలు, వర్గాలు అనేది కామన్. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ లో గతంలో కూడా ఎన్నో ఆటుపోట్లను కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడా బహిరంగంగా కామెంట్ చేసే సిచ్యువేషన్ ఈ కొద్ది రోజుల పాటు అయితే ఉండకపోవచ్చు. ప్రస్తుతం అందరూ ఎందుకంటే పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలమైంది. సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది ఆ చెప్తూ వస్తున్నారు. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరికీ, అనుబంధ సంఘాల్లో గత పదేళ్లలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా చైర్మన్ల పదవులు ఇచ్చాం, వాళ్ళని అడ్జస్ట్మెంట్ చేశాం. రానున్న రోజుల్లో కూడా పార్టీ కోసం ఎవరైతే పాటు పడతారో వాళ్ళ కోసం ఖచ్చితంగా వాళ్ళకి పదవులు దక్కుతాయి. ఎవరు కూడా ఎటువంటి నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఆ అంతే కాకుండా ఢిల్లీ వెళ్లి పైరవులు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ పార్టీ కోసం పనిచేస్తూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. ఇప్పటికే ఆ డేటా అంతా కూడా సేకరిస్తున్నాం. రానున్న రోజుల్లో ఇంకా కూడా కొన్ని చైర్మన్ పదవులు ఉన్నాయి కాబట్టి ఆ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళను ప్రాధాన్యతను తీసుకొని ఖచ్చితంగా అందులో వాళ్ళకు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కానీ తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ ఇంతకాలం కూడా టీపీసీసీ వాటిని భరిస్తూ వచ్చింది. కొత్త ఏఐసిసి ఇన్ఛార్జ్ వచ్చినట్టు ఆమె రాష్ట్రానికి వచ్చిన ఒక్క రోజులోనే ఇటు తీన్మార్ మల్లన్నపై వేటు వేయడం చూస్తుంటే ఇక రానున్న రోజుల్లో కూడా పార్టీ నేతలు ఏ విధమైన అసంతృప్తి ఉన్నా ఆమెతో మాట్లాడే అవకాశం ఉంటుంది. బాహాటంగా మాట్లాడే అవకాశాలు అయితే తక్కువ. కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్న వెనుక ఎవరున్నారు అనేది వాళ్ళు ఓపెన్ గా మాట్లాడే అవకాశం లేదు కాబట్టి వాళ్ళపై చర్యలు తీసుకునే అవకాశాలు కూడా తక్కువనే కనిపిస్తున్నాయి. ఇక ఆఖరి cm revanth reddy అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఒకనొక సందర్భంలో సీఎం ఆ దానికి రెస్పాండ్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. తాము చేస్తున్నటువంటి కులగణనకు సంబంధించి సక్సెస్ అయితే తానే ఆఖరి సీఎం అయినా పర్వాలేదు, పార్టీ ఏ ఏమి ఆదేశిస్తే తాను అదే చేస్తాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఇక రానున్న రోజుల్లో పార్టీపై కావచ్చు, ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి నేతలు కొంత వెనుకడుగు వేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి మురళి.
ఎస్, ప్రక్షాళన నవీన్తోనే మొదలైందని అనుకోవచ్చు అంటారా ఈ నేపథ్యంలో?
ఎస్, ఇక పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో దాదాపుగా ఎవరు కూడా ఇంత బాహాటంగా పార్టీపై కావచ్చు, అదేవిధంగా cm revanth reddy, అదేవిధంగా మంత్రులపై కామెంట్స్ చేసినటువంటి దాఖలాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఎవరు పెద్దగా విమర్శలు చేయలేదు. అంతేకాకుండా ఆ టికెట్ పార్టీ ఎన్నికల సమయంలో మాత్రం కొంతమంది కామెంట్స్ చేశారు. కానీ వాళ్ళందరికీ సర్ది చెప్పుకుంటూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మల్లన్న ఎమ్మెల్సీ కోసం ఆయన తీవ్రంగా ప్రయత్నం చేశారు. స్వయంగా cm revanth reddy ఆయన్ని వరంగల్, ఆ నల్గొండ, ఇటు ఖమ్మం గ్రాడ్యుయేట్ సంబంధించి ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించే ప్రయత్నం చేశారు. అందులో సక్సెస్ అయ్యారు, ఆయన ఎమ్మెల్సీగా గెలిచారు. కానీ ఆ తర్వాత పార్టీపై ఆయన విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టడం చూస్తుంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాత్రం ఎవరిని కూడా ఇట్లా విమర్శలు చేస్తే సహించేది లేదు అనే ఇండికేషన్ ఇవ్వడానికే తీన్మార్ మల్లన్నపై వేటు వేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికీ కూడా అది ఆలస్యమైంది అనేది కూడా కొంతమంది నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న ఎప్పుడైతే పార్టీపై కావచ్చు, పార్టీ నేతలపై మొదటగా కామెంట్ చేసినప్పుడే ఆయన సస్పెండ్ చేయాల్సి ఉండే, కానీ చాలా ఆలస్యం చేశారు. ఆ ఆలస్యం కారణంగా ఆయన ఇంకా కూడా ఆ చాలా సభల్లో ఆ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కులగణనపై ఆయన విమర్శలు చేశారు. ప్రధానంగా ఏఐసిసి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్లారు. ఏఐసిసి కూడా చాలా సీరియస్ గా ప్రభుత్వం ఏదైతే సీరియస్ గా తీసుకొని కులగణన చేపట్టిందో, రాహుల్ గాంధీ పాదయాత్రలో ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిందో ఆ హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, ఒక అడుగు ముందుకేస్తుంటే ఆ సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కావచ్చు, ఆ ప్రభుత్వం వెలువరిచినటువంటి అభిప్రాయాన్ని తప్పుపడుతూ ఆయన ఆ కులగణన ప్రతులను చించడంపై కూడా ఏఐసి సీరియస్ గా అనే ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకే అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని ఆ తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు మురళి.
రైట్.